హాయ్ అండి, welcome back to Sweet Tooth Bakes. నేను మీ లక్ష్మిని. ఏంటి ఈరోజు ఇన్ని రకాలు చూపిస్తుంది అనుకుంటున్నారా? ఈ ఒక్క POWDER ఉంటే చాలండి, మనం చాలా రకాలు చేసుకోవచ్చు. దీంతో మ్యాంగో kulfi చేసుకోవచ్చు, ఏ ఫ్లేవర్ కావాలంటే ఆ ఫ్లేవర్ కుల్ఫీలు చేసుకోవచ్చు. నార్త్ సైడ్ పిలిచి rabri చేసుకోవచ్చు, basundhi చేసుకోవచ్చు. మన సైడు basundhi అంటారండి. మరి ఆ ఒక్క పౌడర్తో ఇన్ని రకాలు ఎలా చేయాలో చూద్దామా? ఏదైనా ప్యాన్ తీసుకుని షుగర్ వేసి స్టవ్ సిమ్లో పెట్టి షుగర్ అంతా కరిగేంత వరకు క్యారమలైజ్ చేసుకోవాలి. షుగర్ని దానంతట అదే కరగనివ్వాలండి. లైట్గా చుట్టుపక్కల ఏమన్నా ఉంటే కనుక దాన్ని మధ్యలోకి తీసుకురావాలి. షుగర్ మొత్తం కరిగి క్యారమలైజ్ అయ్యాక బటర్ పేపర్ మీద వేసుకుని చల్లారి పెట్టాలి. బటర్ పేపర్ లేకపోతే మీ దగ్గర గ్రీస్ చేసుకున్న ప్లేట్లో వేసుకుని చల్లారి పెట్టుకోవాలి. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఏ ఒక్క ఇంగ్రీడియంట్ మిస్ అయినా రెసిపీ సరిగ్గా రాదు. ఇది చల్లారేలోపు మనము ఈ POWDER ఎలా తయారు చేయాలో చూద్దాం. బ్రెడ్ తీసుకుని చుట్టూ ఉన్న బ్రౌన్ పార్ట్ తీసేసి మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా POWDER చేసుకోవాలి. రెసిపీ అంతా కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. ఇలా POWDER చేసుకున్నాక దీన్ని ఒక కడాయిలోకి తీసుకొని బ్రెడ్లో ఉన్న మాయిశ్చర్ అంతా పోయేంత వరకు, బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. దీంట్లో కొంచెం మాయిశ్చర్ ఉన్నా మనం స్టోర్ చేసుకునేటప్పుడు తొందరగా పాడైపోతుందండి. చూసారా, ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. ఇది చల్లారేలోపు చల్లారి పెట్టుకున్న క్యారమలైజ్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా POWDER చేసుకోవాలి. ఇలా POWDER చేసుకున్నాక వెంటనే ఒక బౌల్లోకి తీసేసుకోవాలి, లేకపోతే ఆ వేడికి అది గట్టిగా అయిపోతుంది. మిక్సీ జార్ తీసుకుని దాంట్లో చల్లారిన బ్రెడ్ పౌడర్ని, ఇలాచి, మిల్క్ POWDER, POWDER చేసి పెట్టుకున్న క్యారమిల్ POWDER. చూసారా, మామూలుగా ప్లేట్లో ఉంచితేనే ఇలా గట్టిగా అయిపోతుంది. అదే మిక్సీలో అయితే మళ్ళీ మీకు బయటకు తీయటానికి కూడా రాదండి, ఎందుకంటే సమ్మర్ వల్ల బాగా ఈ వేడి వల్ల మీకు అలా అవుతుంది. మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకుంటే మీకు మొత్తం POWDER లాగా అయిపోతుంది. కార్న్ఫ్లోర్, కొంచెం సాఫ్రాన్ వేసి POWDER చేసుకోవాలి, అంతా కలిసేటట్టు. ఇలా POWDER చేసుకున్నాక మీకు నట్స్ వండుకునేటప్పుడు వేసుకోవచ్చండి. దీన్ని ఇట్లాగా ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో అయితే 4 మంత్స్ ఉంటుంది, బయట అయితే 3 మంత్స్ ఉంటుంది. ఇప్పుడు దీన్ని ఎలా కుక్ చేసుకోవాలో చూద్దాం. పాలు తీసుకుని ఫుల్ క్రీమ్ మిల్క్ తీసుకున్నాను. పాలు తీసుకుని ఈ ఏదైతే POWDER చేసి పెట్టినామో ఆ POWDER వేసి స్టవ్ వెలిగించకుండా ఈ ఉండలన్నీ బాగా కలిసేటట్టు కలుపుకొని స్టవ్ వెలిగించుకుని థిక్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికేటప్పుడు చుట్టూ ఉన్న మీగడనంతా తీసుకుంటూ కలుపుతూ ఉడికించుకోవాలి. ఈ కన్సిస్టెన్సీ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసేసుకుని చల్లారబెట్టుకోవాలి. చూసారా, చల్లారాక ఎంత చక్కగా అయిపోయిందో. దీని ఇప్పుడు బాసంతిలాగా పైన నట్స్ వేసుకుని కూలింగ్ అయ్యాక సర్వ్ చేసుకుని తినచ్చు. అదే మీకు కుల్ఫీగా కావాలంటే మీకు ఈ లంప్స్ కొంచెం మీగడ అలాంటిది ఉంటుంది కదా, కొంచెం ఒకసారి మిక్సీలో తిప్పుకొని మీకు నట్స్ కావాలంటే నట్స్ని ఇట్లాగా గ్రేట్ చేసుకుని ఈ మిషన్లో అయితే బాగా వచ్చేస్తాయండి నట్స్ చాలా చక్కగా. మీరు చూస్తారు కదా ఇప్పుడు ఎంత పల్చగా చక్కగా వస్తాయి. పిస్తా కానీ, బాదం కానీ, కాజు కానీ ఏదైనా. ఇప్పుడు పిస్తా వేసి కూడా చూద్దాం ఎలా వస్తాయో. ఇది అన్ని చైనా బజార్లో, సూపర్ మార్కెట్స్లో కూడా దొరుకుతుంది ఇది.
చూసారా ఎంత ఫైన్గా చాప్ అయినాయో. ఇప్పుడు బాగా viral అవుతుంది మ్యాంగో kulfi. ఏ మ్యాంగో అయినా తీసుకోవచ్చండి, మన దసరి కానీ బంగినపల్లి కానీ ఏదైనా తీసుకోవచ్చు. దీంట్లో మధ్యలో ఇలాగా సీడ్ తీసేసేసి మనం ఏదైతే మిక్సీ పట్టుకున్నామో దీంట్లో గ్రేట్ చేసుకున్న నట్స్ వేసుకొని అంతా ఒకసారి కలిపి మనం తీసి పెట్టుకున్న మ్యాంగోలో వేసి ఫ్రీజర్లో సెట్ చేసుకోవాలి. మిగిలిన దాన్ని మీ దగ్గర ఉన్న kulfi మౌల్డ్స్లో కానీ పేపర్ కప్స్లో కానీ వేసి ఫ్రీజర్లో సెట్ చేసుకోవాలి. దీన్ని కూడా ఫ్రీజర్లో సెట్ అయ్యాక దీని పీల్ని తీసేసేసి ముక్కలుగా కట్ చేసుకొని పైన డెకరేషన్గా మీరు నట్స్ వేసుకుని సర్వ్ చేసుకోవటమేనండి. మ్యాంగో kulfi రెడీ అయిపోతుంది. ఇది బాగా viral అవుతుంది కదా ఇప్పుడు.
అంతేనండి, ఈ POWDER రెడీ చేసి పెట్టుకున్నామంటే ఎన్ని రకాల కుల్ఫీలన్నా చేసుకోవచ్చు ఇంట్లో ఈజీగా.
వన్ డే బిఫోర్ మీ ఇంటికి వచ్చిన గెస్ట్లకు కూడా చేసి పెట్టచ్చండి, ఏ kulfi అయినా basundhi అయినా. మరి అందరు తప్పక ట్రై చేస్తారు కదా.
ఈ కలర్ కూడా మనం షుగర్ క్యారమలైజ్ చేయటం వల్ల ఈ కలర్ వచ్చింది.
నా videos కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching from Sweet Tooth Bakes.